నెల్లూరు జిల్లా కావలిలోని వైసీపీ నేత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేయడంపై రామిరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను తీసుకొచ్చిన ఘనత జగన్కే దక్కుతుందని ఆయన తెలిపారు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం.
ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ మంత్ 28వ తారీఖు మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా నియోజకవర్గ స్థాయిలో మనమంతా కూడా ఒక ర్యాలీగా పోయి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ 28వ తారీఖు ఆ కార్యక్రమాన్ని మనం చేయాలి. కాబట్టి అందరూ కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ రోజు అందరూ కూడా మండలం నుంచి కూడా నాయకులు కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ ప్రభుత్వ కాలేజీలు ఈరోజు chandrababu నాయుడు గారు వాళ్ళ మనుషులకి ఇస్తున్నాడు కాబట్టి దాన్ని నిరసిస్తూ ప్రజల కాడి నుంచి మనం సిగ్నేచర్స్ సైన్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 60,000 మంది చేత మనం సైన్ చేయించాల్సిన అవసరం ఉంది. దానికి ఫార్మేట్ అంతా కూడా పంపించున్నారు. కాబట్టి ఆ 60,000 మందిని మనం చేయించాలంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ఎందుకంటే మనకు ఒక 200-250 గ్రామాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏదన్నా 400 నుంచి 500 మనం సిగ్నేచర్స్ చేయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వార్డులో మనం పట్టణంలో ఒక 20,000 మందిని లేదా 30,000 మందిని తీసుకున్నా కూడా 40 వార్డులో 750 లెక్కన వాటిని కూడా మనం చేయించాల్సిన బాధ్యత మనకు ఉందని కూడా తెలియజేస్తాం.